ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నేను చెప్పబోతున్న అంశం, పాస్టర్లు కానీ క్రైస్తవులు కానీ ఇంటింటి సువార్త చేయొచ్చా? ఈ మధ్యకాలంలో చాలామంది సేవకులు, కొంతమంది యవనస్తులు కూడా ఒక టీమ్గా ఏర్పడి సువార్త దండయాత్రలకు వెళ్తున్నారు. చాలామంది సువార్తలు చేయడానికి చాలా ఊర్లు వెళ్తున్నారు, కొంతమంది పాస్టర్లు వెళ్తున్నారు. వెళ్ళిన తర్వాత చాలామంది దెబ్బలు కూడా తినొస్తున్నారు. మళ్ళీ ఏదో ఘనకార్యం సాధించినట్లు దాన్ని యూట్యూబ్లోను ఫేస్బుక్లోను పెట్టి, ఇదిగో మా మీద దాడి జరిగింది, మా మీద ఇలా చేశారు అని చెప్తున్నారు. పిల్లరా, ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని మనం పరిశీలన చేయాలి. కొన్ని ప్రాంతాలకి టీం కింద వెళ్ళి వీళ్ళ ఉద్దేశం ఏంటంటే, సమయం అనక అసమయం అనక దేవుని వాక్యాన్ని బోధించాలి కదా, ఇలా వెళ్ళడం వల్ల ఒక్క ఆత్మైనా రక్షింపబడుతుంది కదా అని చాలామందికి ఒక ఆలోచన. నువ్వు వెళ్ళడం మూలంగా ఆత్మ రక్షింపబడదు. ఆత్మ రక్షింపబడాలా లేదనేది దేవుడు ముందుగానే నిర్ణయించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథాన్ని కనుక మనం పరిశీలన చేస్తే, ఒకళ్ళు కరపత్రాలు ఇవ్వడం మూలంగానో లేకపోతే నువ్వు వెళ్ళి సువార్త దండయాత్రలు చేయడం మూలంగానో ప్రజల్లో మార్పు రాదండి. ప్రజల్లో మార్పు అనేది దేవుడు నిర్ణయిస్తాడు. ఎందుకు నేను ఈ మాట మీతో చెప్తున్నాను తెలుసా? ఎవడు మారాలో ఎవడు మారకూడదో ముందుగానే దేవుడు నిర్ణయించాడు. ఉదాహరణకు మీకు అర్థమవడం కొరకు ఒక మాట చెప్తున్నాను. ఫరో హృదయాన్ని కఠినపరిచింది ఎవడు? దేవుడే. దేవుడే కావాలని అతన్ని కఠినపరిచాడు. ఒక మనిషి మంచివాడుగా మారాలన్నా కఠినాత్ముడిగా మారాలన్నా దేవుని చిత్తంలో ఉంది. మీరు అనుకుంటారు మనం సువార్త చేస్తేనే మారతారు కదా, ఒకటికైనా కరపత్రం ఇస్తే మారతారు కదా అనుకుంటారు. కానీ బైబిల్ ఏం చెప్తుందో ఒక మాట మీకు నేను చదివిస్తాను చూడండి. రోమీయులకు రాసిన పత్రికలో చెప్పబడినటువంటి ఒక మాటను మనం చదువుదాం ప్రియులరా. బైబిల్ గ్రంథంలో నుంచి రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం నుండి మనం చూస్తే, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరుల్లో జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందుగా ఎరిగెనో. ఆశ్చర్యం, దేవుడు ఎవరిని ముందుగా ఎరుగునంటే దేవునికి తెలియని మనుషులు ఎవరైనా ఉన్నారా? దేవుడు ఎరగడం ఏంటి అని అంటే, జీవగ్రంథములో ముందు ఇలా పేరుందో లేదో, జీవగ్రంథములో ఎవని పేరుందో వాడినే దేవుడు ఎరుగునా అని అంటాడు. తర్వాత మనం చూస్తే దేవుడు ఎవరిని ముందుగా ఎరిగెనో వారు తన కుమారులతో సారూప్యం గలవారు మగుటకు వారిని ముందుగా నిర్ణయించెను. మరియు ఎవరిని ముందుగా నిర్ణయించెనో వారినే పిలిచాడు. ముందుగా అంటే జగత్తు పునాది వేయబడక ముందే వీడు మారు మనసు పొందాలి, వీడు మారు మనసు పొందాలి, వీడు మారు మనసు పొందాలని దేవుడు ముందుగానే నిర్ణయించాడట. ముందుగా ఆయన నిర్ణయించిన తర్వాతనే వాడు యేసుక్రీస్తుని నమ్ముకుంటాడు. ఈ లోకంలో మారిన వాళ్ళందరూ కరపత్రాలు ఇస్తే మారినోళ్ళు కాదు, లేదా నువ్వు సువార్త చేస్తే మారినోళ్ళు కాదు. దేవుని చిత్తములో ఎవడైతే ఉంటాడో దేవుని పిలుపు మేరకు దేవుడే వాడి మనసును కదిలిస్తాడు, వాడు వస్తాడు. దేవుని యొక్క వాక్యాన్ని కనుక మనం పరిశీలన చేస్తే, అయితే మీకు ఒక అనుమానం రావచ్చు, అయితే మీరు ఇలా చెప్తున్నారు కదా, మేము సువార్త దండయాత్ర చేయకుండా ఉండడం ఎందుకండి, మరి ఆదివారం ఈ ప్రార్థనలు పెట్టుకోవడం ఎందుకు, ఈ వాక్యాలు చెప్పడం ఎందుకు అని కొంతమంది వితండవాదం చేసే వాళ్ళు కూడా ఉండొచ్చు. వీరి గురించి కూడా నేను కొన్ని విషయాలు మాట్లాడాలని ఆశపడుతున్నాను. బైబిల్ గ్రంథములో సువార్త చెప్పాలి అని అంటే, లేదా వాక్యం చెప్పాలంటే, తన శిష్యులను పంపించినప్పుడు ఈ లోకములోనికి దేవుని వాక్యాన్ని చెప్పడానికి తన శిష్యులను పంపించినప్పుడు దేవుడు చెప్పిన కొన్ని జాగ్రత్తలు ఏంటో మీ ముందు పెడతా. ఇవి మీకు తెలిసినవే, కానీ వాటిని మనము పరిశీలనలోనికి కానీ ఆచరణలోనికి కానీ మనం తీసుకోలేదు. బైబిల్ గ్రంథంలో మనం చూద్దాం చూడండి. బైబిల్ గ్రంథములో నుంచి లూకా సువార్త పదో అధ్యాయం, లూకా సువార్త పదో అధ్యాయము ఒకటో వచనము నుండి నేను చదువుతున్నాను. అటు తరువాత ప్రభువు డెబ్బది మంది ఇతరులను నియమించి తాను ఎల్లబోవు ప్రతి ఊరికి ప్రతి చోటుకి తనకంటే ముందు ఇద్దరిద్దరుగా పంపెను. పంపినప్పుడు ఆయన వారితో ఎట్లయినను, కోత విస్తారముగా ఉన్నది కానీ పనివారు కొద్దిమందియే. కాబట్టి కోత యజమానుని తన కోతకు పనివారిని పంప వేడుకొనుడి, మీరు వెళ్ళుడి, ఇదిగో తోడేళ్ళు మధ్యకు గొర్రె పిల్లను పంపినట్లు నేను మిమ్మల్ని పంపుచున్నాను. అంటే సువార్త చేయడానికి లేదా సంఘాలు స్థాపించటానికి మీరు వెళ్ళినప్పుడు నేను మిమ్మల్ని ఎలా పంపిస్తున్నానంటే తోడేళ్ళు మధ్యకి గొర్రెలను పంపినట్టు పంపుతున్నా. ఈరోజు కొంతమంది ఫేస్ ఫేస్బుక్లో ఆడెవడో ముసలోడు, ఆడి పేరేంటో కూడా నాకు తెలియదు, వాడు ఇరవై నాలుగు గంటలు బైబిల్ గ్రంథములో ఉన్న యేసుక్రీస్తుని తిడతాడు, తర్వాత బైబిల్లో ఉన్నటువంటి వ్యక్తులందరినీ తిడతాడు. ఆడికి అదే పని. వాళ్ళ గ్రంథాల్లో ఏమున్నాయో వాడు చూసుకోడు. కానీ వాడి ఉద్దేశం ఏంటంటే క్రైస్తవ్యాన్ని లేకుండా చేయాలని. ఈడు కాదు, ఈడు బాబు వచ్చినా కూడా ఏం చేయలేడు. అయితే బైబిల్ గ్రంథం మాట్లాడుతుంది పిల్లరా, మేము నేను మిమ్మల్ని పంపినప్పుడు తోడేళ్ళు, ఈ లోకంలో చాలామంది తోడేళ్ళు ఉన్నారు. మీరు వెళితే సాధారణంగా ఎవడ ఆహ్వానించడు.
గొర్రెలను పంపినట్లుగా పంపుతున్నాను. మరి గొర్రె ఎలా ఉండాలి? బైబిల్ గ్రంథంలో మనం చదువుదాం. మీరు సంచినైనను జాలునైనను చెప్పులనైనను తీసుకుని పోవద్దు, త్రోవలో ఎవరినైనను కుశల ప్రశ్నలు అడగవద్దు. త్రోవలో మీరు త్రోవలో వెళ్ళేటప్పుడు ఎవడిని కుశల ప్రశ్నలు అడగొద్దు. అయ్యగారు బాగున్నారా, అమ్మగారు బాగున్నారా, నీకెందుకు? ఆడికి నీకు సంబంధం లేని వ్యక్తి, నీకు పరిచయం లేని వ్యక్తి, వాడి దగ్గరికి పోయి మీరు బలవత్కరంగా ఆయన్ని పరిచయం చేసుకుని వాడికి ఇష్టం లేకపోయినా నువ్వు కరపత్రం ఇచ్చి, వాడికి ఇష్టం లేకపోయినా యేసుని నమ్ముకోమని చెప్పి ఎవరిని మీరు బలవంతం పెట్టవలసిన అవసరం లేదు. దేవుని యొక్క వాక్యం మాట్లాడుతుంది ప్రియులరా. బైబిల్ అంటున్నాడు, మీరు ఎవరిని కుశల ప్రశ్నలు అడగవద్దు. కానీ చాలామంది పాస్టర్లు ఏం చేస్తారంటే పని కట్టుకొని కొంతమందిని పరిచయం చేసుకుంటారు. అలా పరిచయం చేసుకుంటే రేపొద్దున వాళ్ళ సంఘంలోకి వస్తారేమో అని ఒక ఆశ. ఇలాంటి ఇలాంటి పరిచయాలు నువ్వు చేసుకునే అవసరంలే. దేవుడు నీకు ఎవరిని అప్పగించాలో వారిని అప్పగిస్తాడు. వారే నీ దగ్గరకు వస్తారు. దేవుడు నడిపిస్తాడు నీ దగ్గరికి. పిల్లరా, ఎవరిని కుశల ప్రశ్నలు అడగవద్దు. ఈరోజు సువార్త దండయాత్రకు వెళ్ళే వాళ్ళందరూ కూడా ఆ దారంటే వెళ్ళేటప్పుడు వాళ్ళు ఎవరో వాళ్ళ ముక్కు ముఖం తెలియదు, వాడు రౌడీయో గోండాయో ఎవడో నీకు తెలియదు. బలాత్కారంగా వెళ్ళి పరిచయం చేసుకోవడం ఎందుకు? వాడి చేత తనులు తినటం ఎందుకు? నువ్వు తనులు తినటం కాకోకుండా దేవుని నామానికి అవమానం కలిగించడం ఎందుకు? బైబిల్ గ్రంథంలో కనుక మనం చూసినట్లయితే మరొక మాట కూడా మనం చూద్దాం. త్రోవలో ఎవరినైనా కుశల ప్రశ్నలు అడగవద్దు. మీరు ఏ ఇంటనైనను ప్రవేశించినప్పుడు ఆ ఇంటికి సమాధానమవునుగాక అని మొదట చెప్పుడి. అంటే నిన్నెవడైనా ప్రేమించి, మీరు పాస్టర్ గారిని గౌరవించి ఎవడైనా తన ఇంటికి చేర్చుకుంటే ఆ ఇంట్లోనే ఉండను అన్నాడు. ఎందుకంటే నిన్ను గౌరవించేవాడు, నిన్ను ప్రేమించేవాడు ఎవడో ఒకడు ఉంటాడు. దేవుడు అతని మనసు మారుస్తాడు. అతడు అతని ఇంట్లో ఉండండి. మళ్ళీ ఏమన్నాడు? మీరు ఏ ఇంటనైనాను ప్రవేశించినప్పుడు ఇంటికి సమాధానమవునుగాకని మొదట చెప్పుడి. సమాధాన పాత్రుడు అక్కడ ఉండిన ఎడల మీ సమాధానం అతని మీద నిలుచును, లేని ఎడల అది మీకు తిరిగి వచ్చును. ఇంటికి సమాధానమవునుగాకని చెప్పండి. సమాధాన పాత్రుడు అక్కడ ఉండాలి. అంటే నువ్వు వాక్యం చెప్పేటప్పుడు సమాధాన పాత్రుడు అక్కడ ఉంటేనే అంత సమాధానంగా వెళ్తుంది, లేదంటే దెబ్బలు తిని వస్తాం మనం. పిల్లలు, మీరు బాగా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఏడో వచనం చదువుతున్నాను. వారు మీకిచ్చు పదార్థములను తినుచు త్రాగుచు ఆ ఇంటిలోనే ఉండుడి. ఆ ఇంట్లోనే ఉండాలి, ఈదులంటే తిరగొద్దు.
అయ్యా మీరు యేసుక్రీస్తు నమ్ముకోండి, యేసుక్రీస్తు నమ్ముకుంటే మీ పాపాలు పోతాయి, యేసుక్రీస్తు నమ్ముకుంటే మీ రోగాలు పోతాయి, కేజీ పచ్చిమిరకాయలు లేదా మూడు కేజీలు ఉల్లిపాయలు వంద రూపాయలు అన్నట్టు ఎవరి దగ్గరికి వెళ్ళక్కర్లే. మీరు ఎవరి దగ్గరికి వాడి దగ్గరికి వెళ్ళి ఊరంతా తిరిగి నువ్వు వాడిని బతిమలాడవలసిన అవసరం లేదు. దేవుని యొక్క వాక్యం మాట్లాడుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని మీరు చీపు కింద, దేవుని వాక్యాన్ని మీరే అవహేళన చేసేలాగా, దేవుని నామానికి అవమానం కలిగేలాగా మనం ప్రవర్తించకూడదు. మనము సేవకులు అనేవాడు చాలా గౌరవం కలిగిన వాడు. పిల్లరా, ఇక్కడ అంటున్నాడు ఆ ఇంట్లోనే ఉండండి అని చెబుతూ ఒక అద్భుతమైన మాట చెప్పుకొచ్చాడు ఏడో వచనములో. ఆ ఇంట్లోనే ఉండుడి, పనివాడు జీతమునకు పాత్రుడు. పనివాడు జీతమునకు పాత్రుడు, ఇంటింటికి తిరగొద్దు. స్పష్టమైన మాట దేవుడు చెప్పాడు, ఇంటింటికి తిరగొద్దు. ప్రతి ఇంటికి వెళ్ళి నువ్వు కరపత్రం ఇచ్చి, ప్రతి ఇంటికి వెళ్ళి యేసుక్రీస్తు నమ్ముకోండి. బలత్కారంగా ఎవడేమన్నాడు నిన్ను? ఆడికి ఇష్టం లేదు. ఇష్టం లేనివాడి దగ్గరికి వెళ్ళి నిన్ను ఎవడేమన్నాడు? మారతాడేమోనండి. ఆడు మారడు, ఇంకా మూర్ఖుడిగా మారి నిన్ను కొడతాడు. ఈరోజు చాలామంది పాస్టర్లు తన్నులు తింటున్నారు. పోనీ తన్నులు తినే వాళ్ళకి ఏమైనా ఎదిరించగలరా అని అంటే ఎదిరించలేకపోతున్నారు. పోనీ నీకు ఏమైనా చట్టం గురించి తెలుసా? వాక్యం గురించి తెలుసా? ఇదిగో మమ్మల్ని కొడుతున్నారు, మమ్మల్ని బాధ పెడుతున్నారు, మమ్మల్ని దూషిస్తున్నారని మళ్ళీ ఫేస్బుక్లో పెట్టడం ఎందుకు? ఎదుటివారిని వారిని శత్రువులుగా చిత్రీకరించి మనం గొప్పల కింద అవడం దేవునికి ఇష్టం ఉండదు. వాడు నిన్ను కొట్టాడు అని అంటే వాడి ఇంటికి వెళ్ళావు గనుక, బలత్కారంగా వాడికి నువ్వు ఇచ్చావు గనుక. దేవుడు అలాగే ఇమ్మన్నాడా? బైబిల్ గ్రంథంలో చెబితే వాక్యం మాట్లాడుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు ఇంటింటికి తిరగవద్దు, ఎవడ నీ కుశల ప్రశ్నలు అడగవద్దు అన్నాడుగా, మరి నువ్వు ఎందుకు వెళ్తున్నావు? బైబిల్ గ్రంథం మాట్లాడుతుంది, పనివాడు జీతమునకు పాత్రుడు, ఇంటింటికి తిరగవద్దు. మరియు మీరు ఏ పట్టణంలోనైనా ప్రవేశించినప్పుడు వారు మిమ్మల్ని చేర్చుకుంటే మీ మీ ముందర పెట్టినవి తినుడి, అందులో ఉన్న రోగులను స్వస్థపరచుడి, దేవుని రాజ్యము మీ దగ్గర వచ్చి ఉన్నదని వారితో చెప్పుడి. మీరు ఏ పట్టణంలోనైనా ప్రవేశించినప్పుడు వారు మిమ్మల్ని చేర్చుకొనకపోయిన యెడల మీరు దాని వీధిలోనికి పోయి మీ పాదములు కంటిన ఆ పట్టణపు ధూళిని కూడా మీ ఎదుటనే దులిపివేయుచున్నాము, అయినను దేవుని రాజ్యము సమీపించుదని తెలుసుకున్నాడని చెప్పుడి. అంతే. ఎవడైనా చేర్చుకుంటే వెళ్ళండి, చేర్చుకోలేదా వెళ్ళొద్దు. ఎవడైనా అయ్యా ఇక్కడికి వచ్చి మీరు వాక్యం చెప్పండి, అయ్యా మేము మీటింగ్ పెడుతున్నాం ఇక్కడికి వచ్చి వాక్యం చెప్పండి అంటేనే వెళ్ళండి. పని కల్పించుకుని వెళ్ళొద్దు. చాలామంది కల్పించుకుని వెళ్తున్నారు. చాలామంది ఈరోజు ఖాళీగా ఉన్నాం కదా, సువార్తకి వెళ్ళిపోదాం.
ఇలా ఖాళీగా ఉన్నాం కదా సువార్తకి వెళ్దాం అనుకున్న వాళ్ళు యాక్సిడెంట్లో చనిపోయిన వారు ఉన్నారు, కాలు చేతులు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. మరి దేవుడు నేను ఎందుకు కాపాడలేదు అని మీరు అడగొచ్చు. దేవునికి ఇష్టం లేని పని మీరు చేయొద్దు. ఎందుకనంటే బైబిల్లో ఒక మాట నేను మీకు తెలియజేస్తున్నాను చూడండి. అపోస్తుల కార్యముల గ్రంథం, అపోస్తుల కార్యముల గ్రంథము పదహారవ అధ్యాయం ఆరో వచనాన్ని మనం చదువుదాం. ఆసియాలో వాక్యం చెప్పకూడదని పరిశుద్ధాత్మ వారిని ఆటంకపరిచినందున వారు ఫ్రుగియ గలతీయ ప్రదేశముల ద్వారా వెళ్ళిరి. ముసియా దగ్గరకు వచ్చి బితూనియాకు వెళ్ళుటకు ప్రయత్నం చేసిరి, కానీ యేసు యొక్క ఆత్మ వారిని వెళ్ళనీయలేదు. అంటే ఆసియాలో వాక్యం చెప్పకూడదని పరిశుద్ధాత్ముడే వారిని ఆటంకపరిచాడట. అది సరైన సమయం కాదు. ఎప్పుడు చెప్పాలో అప్పుడే చెప్పాలా. ఎప్పుడు పడితే అప్పుడు మేము ఖాళీగా ఉన్నాం కదా సువార్తకి వెళ్ళిపోదామంటే కుదరదు. వాక్యం మాట్లాడుతుంది ప్రియులరా. ఆసియాలో వాక్యం చెప్పకూడదని పరిశుద్ధాత్ముడే ఆటంకపరిచాడు. మీరు అక్కడికి వెళ్ళొద్దు, వాక్యం చెప్పొద్దు. There is no right time. ఇది సరి అయిన సమయము కాదు. ఎందుకంటే ఇప్పుడు మీరు వెళ్ళారా, అక్కడ దుర్మార్గులు పొంచి ఉన్నారు కాబట్టి మీరు దెబ్బలు తింటారు. నేను వెళ్ళమన్నప్పుడే వెళ్ళాలి, నేను చెప్పమన్నప్పుడే చెప్పాలి. ఈరోజు మేము ఖాళీగా ఉన్నాం, మా టీం అంతా ఖాళీగా ఉన్నాం, ఒక ఊరు ఎంచుకుని వెళ్ళిపోతే ఎలా కుదురుతుంది? అంతేకాదు, యేసు యొక్క ఆత్మ వారిని వెళ్ళనివ్వలేదట. పిల్లరా, పౌలు కూడా అలాగే ఖాళీగా ఉన్నాడు కదని చెప్పేసి దేవుడు అన్నాడు, నువ్వు యెరూషలేము వెళ్ళి వాక్యం చెప్పొద్దంటే లేదు నేను వెళ్తానన్నాడు. వెళితే నువ్వు నిన్ను అరెస్ట్ చేస్తారు, నిన్ను బంధిస్తారు, జైల్లో పెడతారని దేవుడు చెప్పాడు. అయినా వినుకోకుండా వెళ్ళాడు. ఏమైంది? పౌలుని తీసుకెళ్ళి జైల్లో పడేశారు. అప్పటి నుంచి జైలు జీవితమే గడిపాడు ఆయన. పిల్లలు, మీరు బాగా అర్థం చేసుకోవాలి. దేవుని చిత్తము లేకుండా, దేవుని ఆలోచన లేకుండా నిష్ఠాసారంగా నువ్వు వెళ్ళావా, నువ్వు దెబ్బతింటావు. ఇంకొక విషయం చెప్పనా? బైబిల్ గ్రంథంలో మనం చూస్తే కొలస్సీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం రెండవ వచనాన్ని కూడా, నాలుగవ అధ్యాయం రెండవ వచనం మనం చూస్తే, నాలుగో అధ్యాయం రెండవ వచనాన్ని నేను చదువుతున్నాను ప్రియులరా. చాలా అద్భుతమైన విషయం ఇక్కడ చెప్పుకొచ్చాడు. ప్రార్థన యందు నిలకడగా ఉండి కృతజ్ఞత గలవారై దాని యందు మెలకువగా ఉండుడి. మరియు నేను బంధకములలో ఉంచబడుటకు కారణమైన క్రీస్తు మర్మమును గూర్చి నేను బోధింపవలసి బోధింపవలసిన విరోధముగానే ఆ మర్మమును వెల్లడిపరుచునట్లు వాక్యము చెప్పుటకు అనుకూలమైన సమయము దేవుడు దయచేయవలనని మీరు మా కొరకు ప్రార్థించమన్నాడు. అంటే వాక్యం చెప్పడానికి అనుకూలమైన సమయం దేవుడు నీకు దయచేయాలి. అంతవరకు నువ్వు వెళ్ళకూడదు.
మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. అనుకూల సమయం ఇవ్వకపోయినా సరే మీరు వెళ్ళిపోతే వెళ్ళిపోయారనుకో ఖచ్చితంగా దెబ్బలు పడతాయి. చాలా సంఘాల మీద దాడులు జరగడానికి కారణం ఏంటని తెలుసా? దేవుడు నీకు అనుకూలమైన సమయం ఇవ్వకోకుండానే ఖాళీగా ఉన్నాం కదని వెళ్ళిపోతున్నారు చాలామంది. ఆసియాలో వాక్యం చెప్పకూడదని పరిశుద్ధాత్ముడే చెప్పాడు. లేదు నేను చెప్తాను, నేను లేదు నేను చెప్తాను, ఖాళీగా ఉన్నాను నేను చెప్తానంటే దెబ్బలు తింటావు. దేవుడు వాక్యము ఎక్కడ పడితే అక్కడ, ఎప్పుడు పడితే అప్పుడు చెప్పకూడదు. ఆయన నీకు ఎప్పుడు అవకాశం ఇస్తే అప్పుడే చెప్పాలి. అందుకే పౌలే అంటున్నాడు, సరైన సమయం దేవుడు ఇచ్చేటట్లుగా ఆ వాక్యం మీకు చెప్పడానికి సరైన సమయం దేవుడు ఇచ్చే ఇచ్చేలాగున మీరు ప్రార్థన చేయమన్నాడు. అంతకుముందు నేను వెళ్ళిపోయి చెప్పేస్తాను అన్నాడు పౌలు. పట్టుకుని జైల్లో పడేశారు పౌల్ని. ఇప్పుడు ఆయనకు వివరం వచ్చి అంటున్నాడు, సరి అయిన సమయం దేవుడు నాకు ఇచ్చేలాగున, వాక్యం చెప్పడానికి సరి అయిన సమయం నాకు ఇచ్చేలాగున మీరు ప్రార్థన చేయుడి అన్నాడు. కాబట్టి ప్రియులరా, ఈరోజు సువార్త పరిచర్యకి వెళ్ళేవాళ్ళు దేవుడు చెప్పకుండా, దేవుని చిత్తం కాకుండా మీరు వెళితే మీ ప్రాణాలకే ప్రమాదం జరగవచ్చు. ఇంటింటికి తిరగొద్దు అన్నాడు. ఎవడని కుశల పరిశీలన మీరు అడగనవసరంలే, ఎవడిని నువ్వు బతులాడ అవసరం లేదు, బలాత్కారంగా ఎవడికి నువ్వు కరపత్రం ఇవ్వాల్సిన అవసరంలే. ఇలా చేసి దేవుని నామానికి మీరు అవమానం తెస్తున్నారు. మన దేవుని గొప్పతనాన్ని మీరే తగ్గిస్తున్నారు. మాకు వద్దు మొర్రు అన్నవాడి దగ్గరికి నేను ఎవడే బలవత్కారంగా ఏమన్నాడు? ఫరో హృదయాన్ని కఠినపరిచాడు దేవుడు. ఎవడికి మారు మనసు ఇవ్వాలో వాడికి ఇస్తాడు, ఎవడిని కఠినపరచాలో అంతా ఆయన చేతిలో ఉంది. వాక్యం చెప్పడానికి పేతురికి అవకాశం ఇచ్చాడు. నువ్వు పలానా చోటకెళ్ళి వాక్యం చెప్పమని కలిచ్చాడు. మాకు వాక్యం చెప్పమని అతడే వచ్చి మనుషులు పంపించాడు. అప్పుడే వెళ్ళి పేతురు వాక్యం చెప్పొచ్చాడు. తనంతట తాను వెళ్ళిపోలేదు, ఖాళీగా ఉన్నాడు కదా అని వెళ్ళిపోలే. ఈరోజు చాలామంది ఖాళీగా ఉంటే వెళ్ళిపోతున్నారంతే సువార్త దండయాత్రలకు. పిల్లరా, మత్తయి సువార్తలో ఒక మాట చెప్పాడు, ఏంటో తెలుసా? బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే చాలా చక్కని మాట ఇక్కడ చెప్పుకొచ్చాడు. మత్తయి సువార్తలో ఒక అద్భుతమైన మాట, మీరు మనుషులను గూర్చి జాగ్రత్త పడుడి అన్నాడు. అంటే మనుషులు మిమ్మల్ని ఏం చేస్తారు అని అంటే గ్రామ సభల్లోకి ఈడుస్తారు. కాబట్టి మీరు మనుషులను గూర్చి జాగ్రత్త పడుడి. జాగ్రత్త పడుడి అంటే మనుషులు ఏం చేస్తారు? అందరూ మనకి అనుకూలంగా ఉండరండి. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, మీరు ఎప్పుడైనా సరే దేవుడు నీకు అవకాశం ఇచ్చేంత వరకు నువ్వు ఏ పని కూడా చేయకూడదు దేవుని సన్నిధిలో. దేవుని వాక్యాన్ని సమయం ఇచ్చినప్పుడు మాత్రమే నువ్వు తెలియచేయాలి. లేదు అని అంటే సైలెంట్గా ఉండాలి. లేదు నేను ఖాళీగా ఉన్నాను కాబట్టి వెళతాను, నేను కరపత్రం ఇత్తినాడు మారు మనసు పొందాడు అని నువ్వు అనుకుంటున్నావు. కానీ కరపత్రాలు ఇవ్వడానికి వెళ్ళి ప్రాణాలు పోగొట్టుకున్న ఎంతమంది ఉన్నారో తెలుసా? నువ్వు ఏ చూస్తున్నావంటే నేను కరపత్రం ఇచ్చిన తర్వాత మారు మనసు పొందాడు అనుకుంటున్నావు. కానీ ఇలాంటి కరపత్రాలు ఇవ్వడానికి వెళ్ళి కాలు చేతులు పోగొట్టుకున్న వాళ్ళు, ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. గుర్తుపెట్టుకో, పౌలు ఊరికినే అనలే, దేవుడు నాకు తగిన సమయం ఇచ్చేలాగున మీరు ప్రార్థించండి. ఆసియాలో వాక్యం చెప్పకూడదని దేవుడే ఆటంకపరిచాడు. కాబట్టి సువార్త దండయాత్రలకి మీరు వెళ్ళి వారు నన్ను కొట్టారు, వీరు నన్ను కొట్టారు అని ఫేస్బుక్లో పెట్టకండి. బలాత్కారంగా నువ్వు వెళ్ళి ఎవడింటికి వెళ్ళి వాడిని బతిమలాడివ్వద్దు, ఎవడని కుశల పరుసులను అడగొద్దు. ఎవరైనా నిన్ను వాక్యం చెప్పమని పిలిచినప్పుడు మాత్రమే వెళ్ళి చెప్పాలి. వారు నీకు సమయం ఇచ్చినప్పుడు, నీకు అనుకూలమైన సమయం వచ్చినప్పుడు చెప్పాలి. కొంతమంది కుర్రోళ్ళు బ్యాచ్ కింద బయలుదేరి వెళ్ళి ప్రాణాల మీద తెచ్చుకుంటున్నారు. వీళ్ళకి తెలియదు వాక్యం, ఉడుకు రక్తం మీద ఏదో చేసేస్తున్నాం అనుకుంటున్నారు అంతే. ఆ ఉడుకు రక్తం మీద మేము కాబట్టి సువార్త చేస్తున్నాం, ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు రా పిచ్చోళ్ళారు. ఏంటనుకుంటున్నారు దేవుని వాక్యం అంటే? దేవుడు నీకు సమయం ఇవ్వకోకుండా, దేవుడు నిన్ను బలపరచకుండా నువ్వు పోకూడదు. ఇది మీరు గుర్తుపెట్టుకుని జాగ్రత్తగా మసుకోవాలి మసులుకోవాలని కోరుకుంటూ నా మాటలను ముగిస్తున్నాను. దేవుడు మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.